హాయ్ అండి, నేను Lakshmi. Welcome to my channel Maa inti mahalakshmi. మా ఆవు ఈనబడి ఉండిందనమాట. ఆ వీడియో అయితే నేను మీకోసం అయితే షేర్ చేస్తున్నాను. శ్రావణ మాసం తొలి శుక్రవారం రోజైతే మా ఆవు ఈనింది, ఒక దూడ పుట్టిందనమాట. కానీ ఈ ఆవుకి డెలివరీ మాత్రం చాలా చాలా కష్టం అయిపోయింది. Morning morning seven thirty eight అప్పటికే నొప్పులు స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. కానీ ఇది చాలా చాలా అయితే బాధపడింది, డెలివరీ చాలా కష్టం అయిందనమాట. నేను ఆ వీడియో అయితే మీకోసం షేర్ చేస్తున్నాను. షూట్ చేసి అయితే శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారం అప్పుడు అనమాట. కానీ నేను వీడియో అయితే పెట్టలేకపోయాను, కొంచెం లేట్ అయింది. ఇంకా మిగిలిన ఆవులన్నిటిని కూడా బయటికి తోలేసాను. ఇంక ఇది ఒకటి ఉండింది, దీన్ని కూడా బయటికి తోలేద్దాము అని చెప్పి ఇప్పేస్తున్నాను అనమాట. బర్రెలు కూడా అట్లాగే ఉన్నాయి ఇంటి దగ్గరే. అన్నీ బయటికి తోలేసి ఇంకా ఆవును ఒక్కదాన్ని లోపలే ఉంచుదాము అని చెప్పి అనుకుంటూ ఉన్నాము. ఈనేస్తుందిలే నేస్తుందిలే అని ఎదురు చూస్తూ ఉన్నాం అనమాట. తొలిసారి డెలివరీ అనమాట, తొలిసారి సూడు కట్టిన ఆవు అది. సర్లే కొంచెం లేట్ అవుతుంది అయినా పర్లేదులే ఈనేస్తుందనే ఉద్దేశంతో అయితే మేము కొంచెం ఉదయాన్నే అట్లా అనుకుంటూ ఉన్నాము. ఉదయం సెవెన్ థర్టీ ఎయిట్ నుంచి నొప్పులు స్టార్ట్ అయినాయి పాపం దానికి. కానీ అయితే చాలా చాలా ఇబ్బంది పడింది అనమాట. బర్రెలన్నీ ఇలాగే పడుకోనే ఉన్నాయి ఇంటి దగ్గరే. ఉదయాన్నే వచ్చాయి అన్నమాట ఆ రోజు. అట్లాగే ఇంటి దగ్గరే ఉన్నాయి, వాటిని ఇంకా తోలలేదు బయటికి. పాలు తీసేస్తున్నాము, పడుకొని ఉన్నాయి. ఇప్పినామంటే ఇంకా తాడు కట్టేస్తున్నాం, అలా అలా తిరుగుతుందిలేని ఇప్పామంటే ఇంక మళ్ళీ దొరకదు, నొప్పులుగా ఉన్నాయి కదా. ఎక్కడంటే అక్కడ ఆ దిబ్బలో పోయేసి ఎరువు వేసేస్తున్నాం కదా, ఆ దిబ్బలో ఆడ ఎడ పనుకుంటుంది, ఎండకి ఎందుకులేని నేను కట్టేసే ఉండి దానికి కొంచెం నీళ్లు పెడుతున్నా అనమాట తౌడేసి. ఇప్పేస్తుంటే ఈ బర్రెలు చూసారా, తొట్టిని ఖరాబ్ చేసేస్తాయి, నీళ్ళల్లో కాళ్ళు పెట్టి నిలబడతాయి. నేను తోలడం, అవి మళ్ళీ నీళ్ళల్లో కాళ్ళు పెట్టి నిలబడ్డం, అదే పని అనమాట. తొట్టిలో దిగేస్తాయి. పడుకొని నీళ్ళు తాగుతుంది పాపం. కొంచెం తవుడు కూడా వేసాను అనమాట, తాగేస్తుందని. ఏం పెట్టినా తినేస్తుంది.
ఇంకొక ఆవు ఉంది కానీ అది ఏం పెట్టినా తినదు, గడ్డి తప్ప, ఎండు గడ్డి పచ్చిగడ్డి తప్ప. ఇది మాత్రం అన్నీ తినేస్తుంది, ఏం పెట్టినా తినేస్తుంది పాపం. ఈ ఆవు గురించి అయితే మీకు ఒక విషయం చెప్పాలి. ఏంటంటే ఇది మా మేము కొనుక్కొచ్చుకున్న ఆవు కాదు, మా ఇంట పుట్టిన ఆవు కూడా కాదనమాట. మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ దగ్గర వాళ్ళకి డైరీ ఫామ్ ఉంది. ఆవు దూడలు కొనుక్కురావడానికని మా ఆయన వెళ్ళాడనమాట. వెళ్తే అప్పటికే ముందర రోజే అన్ని దూడల్ని అమ్మేశాడంట ఆయన. ఇంకా వీళ్ళ అమ్మ లేదు, ఈ దూడ చాలా చిన్నదప్పుడు, ఒక సంవత్సరం దూడే ఉండిందనమాట. వాళ్ళ అమ్మ లేదనమాట. దాని అమ్మ ఏమైందో ప్రాబ్లం, సమ్ ప్రాబ్లం వల్ల ఏమో చనిపోయిందో ఏమో, వాళ్ళ అమ్మ లేదని చెప్పాడంట. దూడ అన్నిటి దగ్గర పాలు తాగుతా అరుస్తా అటుంది. సరే మీకు ఎలాగా ఆవులు ఉన్నాయి కదా తీసుకెళ్ళే పని అయితే తీసుకెళ్ళమన్నాడు ఆయన. వద్దులే చిన్న దూడ ఎందుకని చెప్పి మా ఆయన వచ్చేసిన ఆయన వేరే ఆటోలో ఎక్కించి మరీ పంపించాడు అనమాట. ఆటో ఆయనకి ఛార్జ్ ఇవ్వండిలే, మీరే ఉంచుకోండి, మీకు ఎలా కావాలున్నాయి కదా అని. ఒక సంవత్సరం దూడండి అప్పుడు మా ఇంటి దగ్గరకు వచ్చేసరికి బక్క బక్కగా చిన్న దూడ, అన్ని ఆవుల దగ్గర అన్ని బర్రెల దగ్గర పాలు తాగేదన్నమాట అది. అలా అయితే మా ఇంటికి వచ్చింది. ఇంత పెద్దదయ్యి సూడు కట్టింది అనమాట ఇది. ఈ విధంగా అయితే కాళ్ళు మాత్రమే వచ్చున్నాయండి. ఎనిమిది గంటల నుండి పాపం చాలా ఇబ్బంది పడింది. ఇంకా ఈనుతుందిలే ఈనుతుందిలే అని మేమైతే కాపలా ఉన్నాం. ఏమన్నా కోళ్ళు అవి ఇవి పొడుస్తాయని చూసారా, ఏం లేక అడ్డం పడిపోతుంది అనమాట. చాలా బాధపడుతుంది. ఇంకా ఏదో ప్రాబ్లం ఉన్నట్టుందని మేము డాక్టర్ని పిలిచాము. డాక్టర్ని పిలిచి చూస్తే తల వెనక్కి తిరిగేసునిందనమాట లోపల దూడ. సరిగ్గా అంటే దూడ ముందు కాళ్ళు వచ్చేసిన తర్వాత తల వచ్చేస్తుంది కదా బయటికి, అలా కాకుండా మెడ వెనక్కి పెట్టేసుకొని ఉండిందంట దూడ. ఇంకా డాక్టర్ ఏమో సరిగ్గా దాన్ని తిప్పి అంటే ఒక బయటికి వచ్చేలాగా తలని సరిగ్గా పెట్టి ఇంకా బయటికి లాగుతున్నారు. అరిచి అరిచి అడ్డం పడిపోతూ ఉండిందనమాట ఆవు అయితే. చాలా భయం వేసింది మాకు, ఏమవుతుందో ఏమో అని. గట్టిగా అరవడం పడిపోవడం, గట్టిగా అరవడం పడిపోవడం, ఇంకా పైకి లేయలేకపోతూ ఉండిందనమాట. ఇంకా ఇంకా లేట్ అయిందంటే దానికి కాళ్ళు అలాగా పెట్టుకుంది కదా, అలా సచ్చు వచ్చే అవకాశం ఉంటుంది, నడవలేకపోవడం అలా అయిపోతుంది, ప్రాణానికి ప్రమాదం అయిపోతుంది అని చెప్పేసి భయపడిపోయాం మేము. డాక్టర్ వచ్చిన తర్వాత దాన్ని క సరిగ్గా తలని సరిగ్గా తిప్పి బయటికి లాగారనమాట దూడని.
చాలా చాలా కష్టమైపోయింది పాపం డెలివరీ అయితే. మధ్యాహ్నం ఒక్కటైపోయింది. ఉదయం నుండి అది ఎంత కష్టపడిందంటే అంత కష్టపడింది. చాలా చాలా భయం వేసింది మాకు. దేవుడి దయ వల్ల అయితే మళ్ళీ డెలివరీ అయితే చేసేసారు. చూసారా, ఇద్దరు పట్టుకొని లాగుతున్నారు. తల వెనక్కి పెట్టుకోవడం వల్ల అది డెలివరీ అవ్వలేదన్నమాట. డాక్టర్ వచ్చిన తర్వాత తలని సరిగ్గా తిప్పాడు, తిప్పి లాగుతున్నారనమాట. దానికి శక్తి అంతా సరిపోయింది. ఉదయం నుండి అరిసి అరిసి ఆ నొప్పులకి భరించలేక ఏం లేకపోయిందనమాట. ఈ విధంగా అయితే ఇద్దరు పట్టుకొని డాక్టరు ఇంకా వేరే వాళ్ళు వచ్చారు అనమాట పిలిస్తే. చూసారా, అప్పటికే ఉమ్మ నీళ్ళన్నీ తాగేసింది బాగా. తల వెనక్కి పెట్టేసుకొని ఉండింది కదా, హ్యాపీగా ఉమ్మ నీళ్ళన్నీ తాగేసి వాళ్ళ అమ్మని బాగా కష్టపెట్టేసింది ఇది. ఈ విధంగా అయితే లాగుతూ ఉన్నారు. చాలా చాలా భయం వేసింది మాకు. ఎలాగో దేవుడి దయ వల్ల వచ్చేసింది అనమాట. అమ్మాయి వచ్చేసింది, ఆడపిల్ల అనమాట. శ్రావణ శుక్రవారం ఫస్ట్ వారం అయితే పుట్టేసింది. ఉమ్మ నీళ్ళన్నీ తాగేసింది. ఒకటే తుమ్ముతా ఉంది కూర్చొని. బయటకు వచ్చిన తర్వాత తుమ్మడమే తుమ్మడం. అంతసేపు బయటికి రాకపోయేసరికి దూడకి ఏదన్నా ఇబ్బంది అయిపోయిందేమో, అందుకని బయటికి రాలేదేమో అనుకున్నాం ఫస్ట్లో మేమైతే. కానీ తా మెడ వెనక్కి పెట్టేసుకొని ఉందనేది మాకు తెలియలేదు డాక్టర్ వచ్చేంతవరకు. ఇంకా అది బయటకు వచ్చిన తర్వాత నాకేమో భయం వేసింది అనమాట. అంటే ఉదయం నుండి నొప్పులతో అలా అడ్డం పడిపోయింది కదా ఆవు, దానివల్ల ఏమన్నా పైకి లేవలేకపోతుందేమో. చాలాసేపటి వరకు అయితే ఆవు లేవలేదు, పైకి లేవలేకపోయింది. ఇంకా డాక్టర్ ఇంక సరేమ్మా నేను వెళ్తానన్నా కూడా అయ్యయ్యో వద్దు, మీరు ఆవు పైకి లేసిన దాకా వెళ్ళడానికి లేదు, ఉండండి ఉండండి అని చెప్పాను నేను. ఇంకా చాలాసేపు పట్టింది, ఒక అర్ధ గంట వరకు ఆవు పైకి లేవలేకపోయింది. దానికై అది లేచిన తర్వాతే డాక్టర్ వెళ్ళాడనమాట, ఇంజక్షన్స్ అవి చేసి దానికి పైకి లేసింది. మెల్లిమెల్లిగా దూడ దగ్గరికి వెళ్ళి నాకుతుందన్నమాట. ఈ విధంగా అయితే చాలా చాలా కష్టపడింది. డెలివరీ అయితే చాలా కష్టం అయిపోయింది. దానికి మాయ కూడా నాలుగు రోజుల వరకు మాయ అనేది పడలేదన్నమాట. మళ్ళీ డాక్టర్ని పిలిచి ఆ మాయ అంతా తీయించేసాము. చాలా ఇబ్బంది పడింది. క్రిటికల్ డెలివరీ అన్నమాట.
పడుకొని బాగా తుమ్ముకుంటా ఉంది దూడైతే. ఎన్ని ఉమ్మనీళ్ళన్నీ తాగేసింది అనమాట అది. ఇంతేనండి ఈ వీడియో అయితే. వీడియో కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఎలా ఉన్నాయి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.